విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం, welcome to Sasi T V. నేను భాను మేకల. ఎక్కడ చూసినా సమాజంలో అక్రమ సంబంధాలు. నాకు నవ్వు వస్తుంది ఈ మాట చెప్పాలంటే, ఎందుకంటే ఎటుపోతుంది సమాజం? అక్రమ సంబంధాల ముసుగులో కడుపున పుట్టినటువంటి తల్లిదండ్రులు బిడ్డలను చంపేస్తున్నారు, బకెట్లో ముంచి చంపేస్తున్నారు, కాళ్ళ కింద కాళ్లతో తొక్కి పిల్లలను చంపేస్తున్నారు, ఉరేస్తున్నారు, సైనైడ్ దాపేస్తున్నారు, విషం ఇచ్చి చంపేస్తున్నారు, పాయిజన్ ఇచ్చి చంపేస్తున్నారు పిల్లల్ని. కేవలం వీటన్నింటికి కారణాలు ఏంటంటే అక్రమ సంబంధాలు. దారుణం అయిపోయిందండి సొసైటీ, ఎట్లా తయారైపోయింది అని తయారైపోయింది. వైజాగ్లో గర్భిణి అంటే రేపు డెలివరీ అవ్వాల్సినటువంటి భార్యని అటు సన్నాసి నా కొడుకు దారుణంగా దారుణంగా చంపేసేసి ఆ అమ్మాయి గుండెపోటు వచ్చినట్టుగా సృష్టీకరణ చేయబోతున్నాడు, క్రియేట్ చేయబోతున్నాడు. అంత దారుణం అండి ఇదంతా. వాడికి ఇష్టం లేదంటే కేవలం ఇదంతా అక్రమ సంబంధాలే. వాడికి ఇష్టం లేకపోతే భార్యను వదిలేయచ్చు కదా. ప్రెగ్నెంట్ డెలివరీ అండి, రేపు డెలివరీ అయ్యే పిల్ల, ఎంత దారుణం అండి. వాడి వల్ల కడుపులో ఉన్నటువంటి పాప, ఆ తల్లి రెండు ప్రాణాలు బలైపోయాయి. ఎంత దారుణంగా ఉందండి అంతా. ఏంటి అక్రమ సంబంధాలు పెట్టుకుంటే ఏమొస్తుందండి? కొన్ని పెట్టుకున్న వాళ్ళల్లా బ వదిలేస్తున్నారా? భార్యలను చంపటం ఎందుకు, భార్యలు భర్తలను చంపటం ఎందుకు? అరే ఎక్కడో చోట భర్త అక్రమ సంబంధాల ముసుగులో భర్త కట్టుకున్న భర్త భార్యని దారుణంగా ముక్కలు ముక్కలు కోసేసి చంపేశాడు. ఇంకో చోట అక్రమ సంబంధం ప్రియుడి కోసం కట్టుకున్న భార్య ప్రియుడి కోసం కట్టుకున్నటువంటి భర్తని దారుణంగా విషం ఇచ్చి గొంతు నలిమేసేసి ప్రియుడితో కలిసి చంపేశారు. ఇంకొక చోట అక్రమ సంబంధాల ముసుగులో ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఇంకొక భార్య ఫ్రెండ్ని అఘాయిత్యం చేస్తారు, పిల్లలను చంపుతారు, పిల్లలను గొంతుకు వస్తున్నారు, దారుణంగా చంపేస్తున్నారు, భర్తలను చంపుతున్నారు, భర్తల భార్యలను చంపుతున్నారు. చివరికి ఇదంతా ఎడిపోతుంది? ఎవరెవరిని చంపినా జైలుకైతే వెళ్తారుగా. భార్య భర్తను చంపినా, భర్త భార్యను చంపినా పోలీసు వారి ఇన్వెస్టిగేషన్లో రెండు రోజులు మూడు రోజులు లేట్ అవుతుంది. చివరికి జైలుకి వెళ్తారు కదా, అల్టిమేట్గా జైలుకి వెళ్తారుగా, చట్టం వదిలిపెట్టదుగా. చెప్పండి, ఆ మాత్రం దానికి మినిమం సెన్స్ లేకుండా ఎలా తయారవుతున్నారండి? నీకు అంత ఇదిగా ఉంటే నిజంగా నీకు అక్రమ సంబంధాలు కావాలి, నీకు అక్రమ సంబంధాలు ఉంటేనే నువ్వు బతుకుతావు అనుకుంటే విడాకులు ఇచ్చుకో, లీగల్గా డైవర్ లీగల్గా డివోర్స్ ఇచ్చుకో, కోర్టు కోర్టు పరిధిలో నుంచి డివోర్స్ తీసుకో, చట్టపరంగా విడాకులు తీసుకో, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు, ఆడదైనమైనా మగాడైనా. కట్టుకున్న భార్య ఉండగా అక్రమ సంబంధం కోసం భర్తను చంపేస్తున్నారు, కట్టుకున్న భర్త ఉండగా ప్రియుడితో ప్రియుడితో జంప్ అవడం కోసం భర్తలను చంపేస్తున్నారు. ఇవి ఎక్కువ అయిపోతున్నాయండి సొసైటీలో. ఒకప్పుడు అమ్మాయిలు బలయ్యేవాళ్ళు, ఇప్పుడు వివాహితులు బలైపోతున్నారు. ఒకప్పుడు అమ్మాయిలు కాలేజ్ స్టూడెంట్స్ మృగాళ్ళు యాసిడ్లు పోయటం, లేదంటే ఓయో రూములకు తీసుకెళ్ళి చంపటం, లేకపోతే ఇట్లాంటివి జరిగాయి. ఇప్పుడు ఏకంగా పెళ్ళైనటువంటి వెధవలే, అంటే పెళ్ళైనటువంటి మహిళలు, పెళ్ళైనటువంటి పురుషులే ఇప్పుడు ఎక్కువ అక్రమ సంబంధాల ముసుగులో మర్డర్స్, హత్యలు జరుగుతున్నాయి. అరే ఏకంగా ట్రాన్స్జెండర్స్ కూడా చంపేస్తున్నారండి.
మగాళ్ళు భార్యలు ఉండగా కూడా భార్యలను వదిలేసేసి ట్రాన్స్జెండర్ల మోజులో పడి వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బులు డబ్బుల కోసం ఈజీ మనీకి అలవాటు పడినటువంటి వెధవలు ఈ ఈ భర్తలు ఏం చేస్తున్నారంటే పనులు ఏవి పనులు చేయలేక, బతకటం భార్యను బతికించలేక అక్రమ సంబంధాలు ట్రాన్స్జెండర్స్ అక్రమ సంబంధాలు పెట్టుకొని వాళ్ళ దగ్గర అయితే డబ్బు ఎక్కువ ఉంటుంది కదా, ట్రాన్స్జెండర్స్ డబ్బు ఎక్కువ ఉంటుందని వాళ్ళతో ట్రాన్స్జెండర్తో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇటు భార్యని వదిలేసేసి వాళ్ళతో వాళ్ళతోనూ వాళ్ళని ట్రాన్స్జెండర్ని కూడా సరిగ్గా చూసుకోలేక సతమతం అయిపోయి చివరికి ట్రాన్స్జెండర్ని చంపేస్తున్నారు ముక్కలు ముక్కలుగా. మన వైజాగ్లో జరిగింది, అంతకుముందు చిలకలూరుపేటలో జరిగింది, హైదరాబాద్లో జరుగుతున్నాయి. ఎడిపోతుందండి సమాజం? భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఈ సమాజం భయంకరమైన పరిస్థితుల్లో ఇంకెన్ని చూడాలో ఎన్ని ఘోరాలు చూడాలో అర్థం కావట్లేదు. ఈ మగాళ్ళు ఈ ఈ ట్రాన్స్జెండర్ని శుభ్రంగా మగాళ్ళు మగాళ్ళు ఉన్న వాళ్ళంతా అమ్మాయిలుగా మారుతున్నారు, అమ్మాయిలేమో మగాళ్ళతో అది రకరకాలుగా చేస్తున్నారు. చక్కగా ఉన్నటువంటి పురుషులు కుర్రాళ్ళంతా ట్రాన్స్జెండర్లుగా మారుతున్నారు, సర్జరీలు చేయించుకుంటున్నారు. ఏంటండి ఇదంతా ఎడిపోతుంది? ఏం అర్థం కావట్లేదు. ఈ అగోడి మధ్యలో ఈ అగోరిగడి గోల ఏంటండి ఇదంతా? నాన్సెన్స్గా ఉంది. సమాజంలో విలువలు పోయినాయి, మనిషిని మనిషిగా చూడాలన్నటువంటి ఇది లేకుండా పోయింది. గొడవలు, మత గొడవలు ఎక్కువైపోయాయి, కుల గొడవలు ఎక్కువైపోతున్నాయి, అక్రమ సంబంధాలు హత్యలు ఎక్కువైపోతున్నాయి, మర్డర్లు ఎక్కువైపోతున్నాయి. ఒక మనిషిని సాటి మనిషిగా కూడా ప్రేమించలేని, గౌరవించలేని స్థితిలో మనం ఉన్నాం. హ్యూమానిటీ విలువలు లేవు, ఎతికలు లేవు. డబ్బు కోసం వాళ్ళని చంపటం, డబ్బు కోసం వీళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవటం, డబ్బు కోసం వాళ్ళని చంపటం, డబ్బు కోసం ఈజీ మనీకి పాల్పడి రకరకాల మోసాలు, దోపిడీలు, హత్యలు. ఏంటండి ఇదంతా? అమ్మో, ఈ భయంకరమైనటువంటి పరిస్థితులు ఇంకా ఎన్ని చూడాలో మనం అర్థం కావట్లేదు. సో ఎందుకో ఈ వీడియో చేయాలనిపించింది, అందుకే చేశా. అంటే వైజాగ్లో ఆ ప్రెగ్నెంట్ లేడీని చంపేశాడు కదా, రేపు డెలివరీ అవ్వాల్సినటువంటి ఆ లేడీని కట్టుకున్న భర్తే ఆ కసాయిగాళ్ళలాగా ప్రవర్తించి భార్యను చంపేశాడు. ఆ భార్యను వదిలేసేస్తే ఆ కనీసం నీకు అక్రమ సంబంధం ఉంటే దాంతో ఊరేగితే కనీసం ఆ భార్య మిగులుతుంది కదా. డెలి నువ్వు విడాకులు ఇచ్చినా కనీసం బిడ్డతో డెలివరీ అయిన తర్వాత ప్రశాంతంగా వాళ్ళ తల్లిదండ్రులైనా ఉంటుంది కదా. ఈ సెన్స్ కూడా లేకుండా వాళ్ళని అడ్డు తొలగించుకోవాలని చెప్పి మృగాళ్ళు మగాళ్ళు మృగాళ్ళ రూపంలో ఉండి ఈ దారుణమైనటువంటి హత్యలు చేస్తున్నారండి. ఆ న్యూస్ చూసా ఇప్పుడే నేను, అందుకే దీని గురించి నాకు అనిపించినటువంటి నేను ఫీల్ అవుతున్నటువంటి విషయాన్ని మీకు మీతో పంచుకోవాలనిపించింది. అంతేనండి. మీ ఈ వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి.